వారసుడిగా ఒక బాలకృష్ణ గారి
ఏది కావాలన్నా కూడా అప్పట్లో ఏదైతే
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
చూడు అతను ఎట్టు పెట్టాడు ముందరకు వచ్చి.
అందరికీ నమస్కారం. దయచేసి బయటకు
నాయకత్వం. Okay, thank you. Nandamuri Balakrishna నాయకత్వం. ఎన్టీఆర్. వర్ధిల్లాలి చంద్రబాబు.
చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారికి.
ఇప్పుడు నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆవిడ మధు గారు మాట్లాడవలసిన.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం 43వ సంవత్సరం పూర్తి చేసుకొని 44వ సంవత్సరంలో అడుగు పెట్టిన దానికి ఈ పార్టీని ఆదరించిన ప్రజలకి, ఈ పార్టీని ఒక మూల స్తంభాల్లాగా నిలబడి ముందుకు తీసుకొచ్చిన కార్యకర్తలకి, నాయకులకి అందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తున్నా. ఈ పార్టీ ఒక సామాజిక వర్గానికో, ఒక మతానికో, ఒక కులానికో కాదు. అన్న ఎన్టీ రామారావు గారు స్థాపించినప్పటి నుంచి సమాజం దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నినాదంతో తీసుకొచ్చిన పార్టీ. మతాలు, కులాలు అన్నిటినీ ముందుకు తీసుకురావాలి, అన్ని వర్గాల్ని ముందుకు తీసుకురావాలి.
ఈరోజు అనేక మంది వెనకబడిన తరగతులు ఈరోజు రాజకీయాల్లో ఉన్నత స్థాయిలో ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారి యొక్క ఆలోచన, అభివృద్ధి ఇవన్నీ ఈరోజు 10 అంతలు ముందుకు తీసుకెళ్లారు చంద్రబాబు నాయుడు గారు. క్రైసస్, క్లిష్ట పరిస్థితులు ని ఎలాగా మలుచుకోవాలి, ఎలాగ ఆ ఛాలెంజెస్ని ఫేస్ చేయాలని ఈ భూమిపైన ఎవరినైనా చూసి నేర్చుకోవాలంటే అది చంద్రబాబు నాయుడు గారు. ఎంత పెద్ద క్రైసిస్ ఉన్నా ఈరోజు మన రాష్ట్రానికి మామూలు క్రైసిస్ లేదు. 10 లక్షల కోట్ల అప్పుల్లో ఊబిలో పెట్టి ఖజానా ఖాళీ చేసిపోయారు గత ప్రభుత్వం. అయినా ఈరోజు ప్రతి చిన్న మనసులో, అంటే చిన్న వ్యక్తిలో ఆశలు చిగురుస్తున్నాయి. ఈ రాష్ట్రం బాగుపడుతుంది, మా బిడ్డల జీవితాలు బాగుపడతాయి, మా వ్యాపారాలు బాగుపడతాయి, ఈ రాష్ట్రం బాగుపడుతుంది అని. ఆ కారణం హోప్, నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి పైన ఉండే నమ్మకం. ఈరోజు లోకేష్ బాబు గారు ఉన్నారు. ఆయన కానీ పాదయాత్ర చేసి వచ్చినప్పటి నుంచి గణనీయమైన మార్పు ఆయన నాయకత్వంలో, ఆయన ఆలోచనలో, పార్టీని నడిపే విధానంలో. ఈరోజు కార్యకర్తల్ని నిధి ఏర్పాటు చేసి ఎవరికి ఎక్కడ సమస్య వచ్చినా ఆదుకునే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. కార్యకర్తలకే కాదు, నిన్న చూసాం ట్విట్టర్లో మాకు సమస్య ఉంది, ఒక గుండె ఇబ్బంది ఉందంటే ప్రైవేట్ ఫ్లైట్లో ఆయన ఏర్పాటు చేసి గ్రీన్ ఛానల్లో ఆ ప్రాణాన్ని బ్రతికిచ్చే ప్రయత్నం చేసిన మానవత్వం ఉండే పార్టీ ఇది. మానవత్వం. ఇటువంటి పార్టీని మన అందరము ప్రజలు, కార్యకర్తలు అనేక త్యాగాలతో దీన్ని ఇన్ని సంవత్సరాలు నడిపాం. ఇంకా మీ అందరి ఆశీర్వాదాలు, దీవెనలు ఈ పార్టీకి కావాలి. ముందు ముందు మన తెలుగు జాతికి ఎప్పుడు నిలబడే పార్టీ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ. దీన్ని కాపాడుకొని దీన్ని మరింత ఉన్నత స్థితికి తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రజలది, కార్యకర్తలు కానీ తెలియచేస్తూ మరోసారి ఈ యొక్క పండగ దినం మీ అందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను.